కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల నామినేషన్ల ఘట్టం ముగిసింది. నిన్న సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు దాఖలు జోరుగా సాగింది. 3 రోజుల పాటు కొనసాగిన నామినేషన్ల పర్వం గడువు ముగిసేసరికి 736 మంది అభ్యర్థులు 1257 నామినేషన్లు దాఖలు చేశారు. ప్రధాన పార్టీలతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా పోటాపోటీగా నామినేషన్లు దాఖలు చేశారు. ఇందులో కాంగ్రెస్ పార్టీ నుంచి 309 నామినేషన్ దాఖలు కాగా బీజేపీ నుంచి 375 నామినేషన్లు దాఖలయ్యాయి. brs party నుంచి 252 నామినేషన్లు దాఖలు కాగా ఎంఐఎం పార్టీ నుంచి 55 నామినేషన్లు దాఖలయ్యాయని అధికారులు ప్రకటించారు. ఇండిపెండెంట్లుగా 157 గుర్తింపు పొందిన పార్టీల నుంచి 93 మంది నామినేషన్లు దాఖలు చేశారు. శనివారం ఒక్కరోజు నామినేషన్ల పరిశీలన చేపడతారు. అనంతరం 3 రోజుల పాటు ఉపసంహరణకు గడువు విధించారు.